రాష్ట్రాలు అప్పుల్లో ఉండటము ఆర్థికంగా దివాళా తీయటము ఈ విషయాల్లో అధికార ప్రతిపక్షాలు ఒకరినొకరు అనుకోవడం చాలా రాష్ట్రాల్లో జరుగుతుంది జరుగుతుంది మనం చూస్తున్నాం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా జీతాలు ఇవ్వలేకపోవడం ఇట్లాంటి పని కానీ దీని వెనక ఉన్న ప్రధానమైన కారణం ఏంటి కేంద్రం ఆర్థిక వనరులు ఎలా బిగపడుతుంది రాష్ట్రాలకు ఎందుకు బదలాయించడం లేదు రాష్ట్రాల నుంచి తను ఎలా తీసుకుపోతుంది వీటి మీద ఫెడరలిజం కోసం చేయాల్సిన పోరాటం ఏంటి ఈ విషయం చాలా వరకు ఈ పార్టీల దృష్టిలో ఉండటం లేదు ప్రాంతీయ పార్టీలు మరి ముఖ్యంగా స్థానికంగా రాష్ట్ర పాలనలో తప్పప్పుడు సర్దిద్దుకోవడం ఒకటి కానీ మౌలికంగానే రాష్ట్రాల వనరులు తక్కువ బరువులు ఎక్కువ ఉన్నాయనే వాస్తవాన్ని అందరూ ఒప్పుకోవాలి ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా అది లేనందువల్లనే అవతల ఉండే అగితాలు చేయడం తాముంటే సంబంధించుకోవడం లేకపోతే అవస్థపడటం ఇది జరుగుతుంది ఈ పరిస్థితుల్లో జీతాలు ఇవ్వకపోవటం కేరళ ప్రభుత్వం ఒక ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది కేరళలో మనకు తెలుసు పినరాయి విజయ నాయకత్వంలో సిపిఎం ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఉంది వాళ్ళు కోర్టుకు వెళ్లారు కేంద్రం సరిగా వనరులు ఇవ్వకపోవడం వల్ల తను కేటాయించాల్సినవి విడుదల చేయాల్సినవి చేయకపోవటం వల్ల మేము జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది మీరు జోక్యం చేసుకోండి నేను గతంలో గవర్నర్ చర్యలకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు వెళ్లారు ఇప్పుడు అది సుప్రీం కోర్టులో విచారణ కూడా ఈ సమయంలో కేరళ ఆర్థిక మంత్రి కెఎన్ బాలగోపాల్ ఈయన వాస్తవానికి అమ హైదరాబాద్ కూడా వచ్చారు ఆయన అనువాదం కూడా చేశాయి దాదాపు ఈ విషయాలన్నీ ఆయన అప్పుడు చెప్పారు ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు ఎందుకు ఇంత ఆర్థిక సంక్షోభం ఆర్థిక సంక్షోభం ఉందనే దాన్ని ఎంత మాత్రం దాచుకోవాల్సిన అవసరం లేదు అధిక సంక్షోభానికి కారణాలు ఏంటి అంటే కేరళ గవర్నమెంట్ ఇది అంటిసిపేటింగ్ అండ్ అన్ప్రెసిడెంటెడ్ ఫైనాన్షియల్ క్రైసిస్ అప్ కమింగ్ ఫిజికల్ ఇయర్ కోయిన్ సైడింగ్ లోక్సభ ఎలక్షన్ సో ఈ పరిస్థితుల్లో ఆయన చెప్తున్నాడు ది మెయిన్ ఛాలెంజ్ ఫేస్ బడ్జెట్ దిస్ టైమ్ బడ్జెట్ సంక్షోభం ఉంది ది అన్ప్రెసిడెంటెడ్ ఫైనాన్షియల్ డిఫికల్టీ స్టేట్ ఇస్ ఫేసింగ్ వైల్ సెంటర్ ఇస్ క్లైమింగ్ సిక్స్టీ త్రీ పర్సెంట్ టోటల్ రెవెన్యూ ది స్టేట్స్ బాబ్

29 It is noteworthy that Kerala receives one of the lowest central allocations in the country. Former Union Chief Union Minister P Chidambaram, upon learning about these yeah. figures, questioned how we manage our finances in such a situation. This led to led us to pursue legal avenues, including approaching the Supreme Court with the case. However, the state government is also exploring alternative strategies to move forward, and there will be announcements regarding. ఫోర్త్ కమింగ్ బడ్జెట్ కాబట్టి ఏం దాపరికం లేదు అసలు ఇంత ఇంతగా ఎట్లా మీరు నడుపుతున్నారని మాజీ ఆర్థిక మంత్రి చిదంబరం ఆశ్చర్యపోయాడట ఇక అప్పుడు చర్చించి సుప్రీంకోర్టులో కూడా దీన్ని ఛాలెంజ్ చేయాలని సవాల్ చేశారు అంటే ఏమి దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని కేంద్రం నుంచి రాకపోవటం కానీ దురదృష్టం ఏమంటే బీజేపీతో మంచిగా ఉన్నప్పుడు మనం కేంద్రాన్ని అనరు గత ప్రభుత్వం తెలుగుదేశం వైసీపీ అనుకుంటూ ఉంటారన్నమాట అనమాట చేయాల్సింది ఒక ఉమ్మడి పోరాటం ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ కూడా చెప్తున్నాడు ఆల్ స్టేట్స్ ఆల్ స్టేట్స్ ఇంక్లూడింగ్ కేరళ ఆర్ ఎక్స్పీరియన్స్ ఇన్ ది ఫైనాన్షియల్ డౌన్ టర్న్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ అన్ వర్డ్ ది ఎంటైర్ వరల్డ్ ఈజ్ ఎక్స్పెక్టెడ్ టు అండర్ ఎట్ అనదర్ రౌండ్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసెషన్ ది డిక్రీజ్ ఇన్ ది ప్రైస్ ఆఫ్ సిమెంట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ ఇండికేషన్ ఆఫ్ ది క్రైసిస్ ఫేస్ బై ది కన్స్ట్రక్షన్ సెక్టార్ పార్ట్లీ డ్యూ టూ ది అన్గోయింగ్ గోయింగ్ కాన్ఫ్లెట్ సర్ క్రైసిస్ శుడ్ అండ్రెస్ బాషూరింగ్ దాట్ మ్యాక్సిమమ్ అమౌంట్ ఆఫ్ మనీ రీచెస్ ది పీపుల్ యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్ యాంటిటీ దాట్ క్యాన్ ఎఫ్ఫెక్టివ్లీ క్యారీ అవుట్ సచ్ ఇంట్రవెన్షన్ హౌ కెన్ ఏ స్టేట్ దట్ స్పండ్స్ అరౌండ్ రూపీస్ వన్ క్రోర్ సెవెంటీ ల్యాక్ క్రోర్స్ ఏ ఇయర్ విత్ స్టాండర్డ్ డెబ్షీట్ ఆఫ్ ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ క్రోర్స్ సో ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి అనుకోండి ఎందులో నా పాయింట్ అప్పుడే సూటిగా ఉన్న కొరతను వనరుల కొరతను చెప్పటం సంక్షోభాన్ని గురించి ఎదుర్కోవటం ప్రజలకు గరిష్టంగా చేయటం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేయగలిగింది అదే ఒక ఉమ్మడి పోరాటం కూడా కేంద్రం మీద జరగాల్సిన అవసరం ఉంది వనరుల కోసం రాజకీయ అంశాలు రాజకీయ లెక్కలు కాదు ప్రజలకు సంబంధించి ప్రభుత్వ బాధ్యతలకు సంబంధించి పాలన నిర్వహణకు సంబంధించినటువంటిది సంక్షేమం అభివృద్ధి ఒకదానికి ఉంటే ఒకదానికి నిధులు ఉండే పరిస్థితి దీని నుంచి బయటపడాలంటే ఒక సమతుల్యత సమగ్ర దృష్టి కావాలి వనరులు కేవలం కార్పొరేట్లకు కట్టబెట్టే ధోరణి మారి ఆర్థిక వనరులు ప్రకృతి వనరులు ప్రజాపరం చేయాలి ఎక్కువ ప్రజల బాధ్యత ప్రత్యక్షంగా చూసే రాష్ట్రాలకు అధికంగా కేటాయింపులు జరిగితే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు ఇందులో హెచ్చు తగ్గులు కేటాయింపులు రోడ్ల లోపాలు ఉండొచ్చు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యక తెలంగాణ ప్రభుత్వం కూడా కేంద్రానికి అలాంటి ఒక అనేది సమర్పించినట్టు మనకు కనిపిస్తుంది రాజకీయ భేదాలు ఏమున్నా సరే రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ప్రభుత్వాలు కేంద్రం మీద తమ వాట న్యాయమైన వాట అవసరమైన వాట రాజ్యాంగబద్ధమైన తెచ్చుకోవటం కోసం ఒత్తిడి పెంచాల్సిన ఒక్కొమ్మడిగా పోరాడాల్సిన అవసరం చాలా ఉంది నాకు తెలిసి ఫిబ్రవరి ఎనిమిదినే ఇప్పుడు కేరళ ముఖ్యమంత్రితో సహా వాళ్ళందరూ ఢిల్లీలో అలాంటి ఆందోళన కార్యక్రమం ఒకటి చేపడుతున్నారు